హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to మా ఇంటి మహాలక్ష్మి. ఇవాళ మీకు daily routine vlog అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగు నిన్నటి వ్లాగ్ అండి. ఉదయాన్నే ఇంకా పూజ తర్వాతే మిగతా పనులు ప్రారంభిస్తాను. అందుకని చక్కగా ఉదయాన్నే పూజ అయితే చేసుకుంటాను. ఉన్న పువ్వులన్నిటినీ దేవుడి పటాలకి అన్నీ అలంకరించుకొని పూజా గదంతా చక్కగా కలకలలాడుతూ ఉండేలాగా అయితే అలంకరించుకుంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నా మనసుకి నచ్చినట్టుగా పూజ గదిని చక్కగా అయితే అలంకరించుకొని పూజ చేసుకుంటాను. పూజ చేసిన తర్వాత కూడా శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం పఠించడం కూడా అలవాటు. ఇప్పుడు ఇంకా శ్రీరాముడి అక్షతలు ఉన్నాయి కదా, అందుకని అప్పటి వరకు ఇరవై రెండో తారీఖు వరకు కూడా తారక మంత్రాన్ని పఠించాలి కాబట్టి తారక మంత్రాన్ని కూడా పఠిస్తున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాతే కొంచెం ప్రశాంతంగానే ఇంట్లో పని అయితే చేసుకుంటాను. ఉదయాన్నే ఎటువంటి హడావుడైతే పడను. నిదానంగా నాకు ఒక ప్లాన్ ఉంటుందన్నమాట. ముందే ఇవాళ ఏం టిఫిన్ చేయాలి, ఎంత టైం పడుతుంది, దాని ప్రకారమే లేస్తాను, దాని ప్రకారమే అన్ని పనులు చేసుకుంటాను. కొంచెం ఎక్కువ మనకి పనులు ఉన్నాయంటే తెల్లవారుజామున లేస్తాను, లేదు అంటే కొంచెం నిదానంగా అయితే లేచి హడావుడి లేకుండా పనులు చేసుకుంటాను. ఇవాళ ఉగ్గాని అయితే చేస్తున్నానండి. ఉగ్గాని అంటే అందరికీ తెలుసు కదా, రాయలసీమ స్పెషల్ బొరుగులతో చేస్తారు. ఇంకా బొరుగులలోకి రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి కట్ చేసి తాలింపు అయితే వేశాను. తాలింపు మగ్గేలోపు పప్పుల పొడి, కొబ్బరి పొడి, పప్పులు పుట్నాల పప్పులు, ఉగ్గానిలోకి పుట్నాల పప్పుల పొడి వేస్తారు కదా, అందుకని ఇవి తీసుకున్నాను. ఇవి అన్నీ పట్టవు, అంటే ఇంత క్వాంటిటీ మనకి అవసరం ఉండదు, కానీ నెక్స్ట్ టైంకి ఉంటుంది కదా అని అవి మిక్స్ చేసి పెట్టేశాను. ఈలోపు తాలింపు కూడా మగ్గింది. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. కొంచెం ధనియాల పొడి వేసుకుంటే కనుక ఉగ్గానికి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకా తాలింపు అంతా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి మంచి బొరుగులండి. మంచి బొరుగులు అయితే మనకి నీళ్ళల్లో ఎక్కువసేపు నానబెట్టినా కానీ ఉగ్గాని అనేది బాగానే ఉంటుంది. అవే కనుక ఉప్పు బొరుగులు అనుకో, వెంటనే నీళ్ళల్లో వేయంగానే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇవైతే బాగుంటాయి. ఉగ్గాని కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి వీటితోటి. ఇంకా నానిన తర్వాత వీటిని ఇంకో బేసిన్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా పప్పుల పొడి, కొబ్బరి పొడి, రెండు స్పూన్ల కొబ్బరి పొడి, రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేస్తాను. ఇంకా మేము ఏది చేసుకున్నా ఎక్కువగా క్వాంటిటీ ప్రకారమే చేస్తాను. ఎందుకంటే ఎంతమంది ఉన్నాము ఏంటి అనేది ఒక ఐడియా ఉంటుంది కదా, ఇంట్లో వాళ్ళకి ఎంత సరిపోతాయి దాని ప్రకారమే ఇంకా ఉప్పు కారం అవన్నీ కూడా ఎప్పుడు కొలత ప్రకారమే వేసుకుంటాను నేను. అందుకని టేస్ట్ కూడా ఒకేలాగే వస్తుంది ఎప్పుడు కూడా. ఉప్పు ఎక్కువ కావటం, కారం ఎక్కువ కావటం ఇవి అయితే జరగదు. ఇంకా తాలింపు కూడా ఇందులోకి వేసి మొత్తం అయితే కలబెట్టేస్తున్నాను.
త్వరగా చేసే టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది నాకైతే ఉగ్గానే అండి. ఐదే ఐదు నిమిషాలలో అయిపోతుంది. తాలింపు మగ్గేలోపు మనం అన్నీ రెడీ చేసుకుంటాం. అవన్నీ కలిపేసి ఇంకా కొద్దిగా వేడి చేసి సర్వ్ చేసుకోవటమే. అడుగు అంటకుండా సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలన్నమాట. కొద్దిగా వేడైతే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఎక్కువగా మనం వేడి చేసామంటే అడుగు అంటుతుంది, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటేనే బాగుంటుంది. వేడివేడి ఉగ్గాని. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా బజ్జీ కానీ చిన్న బుగ్గాలు పకోడీ అంటారు కదా, అవి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అయితే ఇవాళ పిండి లేదు, లేకుంటే చేసేదాన్ని. అందుకని పప్పుల పొడి అయితే చేశాను కాంబినేషన్గా. కొంచెం పప్పుల పొడి కలుపుకొని తింటే బాగుంటుంది. మనకి ఎప్పుడైనా ఉగ్గాని లేకి ఆయిల్ ఎక్కువైంది, మనకి క్వాంటిటీ తెలియక అనుకున్నప్పుడు కొంచెం మళ్ళీ పప్పుల పొడి వేసి మనం కలిపితే కనుక ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఈ పప్పుల పొడి కొంచెం కారం, కొబ్బరి, చిన్నులపాయ వేసి పప్పుల పొడి చేశాను. ఆ పప్పుల పొడి కాంబినేషన్తో ఈ ఉగ్గాని అనేది బాగుంటుంది. బజ్జీలు లేకపోయినా ఇలా అయితే బాగుంటుందండి. టిఫిన్ చేసేలోపు ఇంటి దగ్గరికి పువ్వులామ వచ్చింది. ఎప్పుడైనా మన ఇంటి దగ్గరికి పువ్వులు వచ్చినప్పుడు మాకు వద్దు అని అయితే అనకూడదంట. మళ్ళీ తీసుకుంటాం రేపురా అనైనా అనాలంట, కానీ వద్దు అని అయితే అనకూడదంట. ఇంకా ఇప్పుడు పండగ కదా, పువ్వులు అయితే రేట్ ఎక్కువగా ఉన్నాయంట. ఈ ఇన్ని పువ్వులు యాభై రూపాయలు, పావు కేజీ తీసుకున్నాను యాభై రూపాయలు. పండగలప్పుడు పువ్వులు రేట్ ఎక్కువగా ఉంటాయి కదా. ఇంకా మధ్యాహ్నము వంట చేసిన తర్వాత స్టవ్ అంతా ఇలా ఒక క్లాత్ కప్పేసి ఇంట్లో కొద్దిగా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. పండగ వస్తుంది కదా, అందుకని ఇవాళ కిచెన్ మాత్రం క్లీన్ చేస్తున్నాను. ఇటు సైడ్ కొంచెం కిచెన్కి వెళ్ళి ఈ మధ్య ఎక్కువగా జిడ్డు పట్టిందనమాట. అదంతా దుమ్ము దులిపేసి కొంచెం క్లీన్ చేసుకున్నాను. అలాగే చిమ్నీ కూడా క్లీన్ చేశాను ఇవాళ. మాకు ఎక్కువగా దుమ్ము వస్తుంది, ఎక్కువగా డస్ట్ ఉంది అంటే అది కిచెన్లోనే అండి. ఎందుకంటే కిచెన్ సైడు వెలుతురు కోసమని డోర్ తెరిచి పెడతాను కదా, అందుకని కొంచెం ఎక్కువగా దుమ్ము వస్తుందన్నమాట. ఇటు సైడు మెయిన్ డోర్ అయితే ఎప్పుడు క్లోజ్ చేస్తాను, ఎందుకంటే ఎలకల బాధ. ఈ మధ్య ఎలకలు ఎక్కువగా వస్తున్నాయి అపార్ట్మెంట్లకి. నాకు ఈ కార్తీక మాసంలో పూజ చేసి ఉదయాన్నే తెరిచిపెట్టినందుకు కార్తీక మాసంలో నాలుగు సార్లు వచ్చిందనమాట. దాన్ని బయటికి తోలలేక చంపలేక నానా యాతన అయితే పడ్డాను. అప్పటి నుంచి భయం అనమాట. ఇంకా డోర్ అయితే మెయిన్ డోర్ తెరిచిపెట్టట్లేదు, ఇటు సైడు బాల్కనీ సైడ్ ఉండే డోర్ తెరిచిపెట్టుకుంటున్నాను. ఇంకా ఇదైతే సాయంత్రం అండి. సాయంత్రం ఇంకా మధ్యాహ్నం అంతా ఇల్లు క్లీన్ చేసుకున్నాను. సాయంత్రము ఉదయం చేసిన పూజ పువ్వులన్నీ తీసాను. ఎందుకు అంటే అన్ని పువ్వులు మనం ఉదయాన్నే మళ్ళీ మరుసటి రోజు తీయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకని ఎక్కువగా కూడా నేను ఏం చేస్తానంటే ఉదయం ఎక్కువ పువ్వులు పెడతాను కాబట్టి వాటిని సాయంత్రమే తీసి మళ్ళీ ఉంటే కనుక ఒక్కొక్క పువ్వు పెట్టి పూజ చేసుకుంటాను. ఉదయం పూట ఇంకా సింపుల్గా ఈ ఒక్కొక్క పువ్వు తీయడానికి టైం తక్కువ పడుతుంది, అలాగే మనకి పని కూడా తక్కువగా ఉంటుంది. ఇంకా ఇవాళ త్వరగా పూజ చేసి సరుకులు తెచ్చుకుందామని షాప్కి అయితే వచ్చానండి. పండగ వస్తుంది కదా, ఇంట్లో సరుకులు ఏం లేవన్నమాట. మా పెద్దోడు వచ్చింటే ఇంకా వాడిని తీసుకొని వచ్చాను. ఎక్కువగా కూడా మా పెద్దోడు వచ్చినప్పుడే సరుకులు తెచ్చుకుంటాను. ఇదిగో ఇక్కడ ఉన్నాడు కదా వీడు, మా పెద్దబ్బాయి. మా పెద్దబ్బాయి బెంగళూరులో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. హాలిడేస్కి వచ్చినప్పుడు మళ్ళీ కాలేజీకి వెళ్తారు కదా, అప్పుడు కూడా వీడు ఎక్కువగా స్నాక్స్ తీసుకెళ్తాడు. ఎందుకంటే ఫ్రెండ్స్తో ఎక్కువగా షేర్ చేసుకుంటాడు. అందుకని Maggi, Good Day biscuits, five star chocolates ఇలాంటివి ఎక్కువగానే తీసుకుంటాడు. ఇంకా నేను కూడా సరుకులు తెచ్చుకున్నాం కదా అనేసి వెళ్ళాను. ఇది శిల్పా సాకార్ అండి. శిల్పా సాకార్లో ఏవైనా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అవి కూడా ఎక్కువగా నేనేం తీసుకుంటానంటే ఎంఆర్పి రేటు ప్రైస్ వేసి ఉంటాయి కదా, ఫ్యాన్సీ ఐటమ్ అంటారు కదా, అవన్నీ తీసుకుంటాను. మామూలుగా వాళ్ళు ప్యాకింగ్ చేసినవి అయితే తీసుకోను, ఎందుకంటే వాళ్ళు ప్యాకింగ్ చేసినవి ఎక్కువ రేటు ఉన్నాయి ఇక్కడ. ధనియాలు, కొబ్బరి, బెల్లం ఇలాంటివి వాళ్ళు ప్యాకింగ్ చేసింటారు కదా, అవి అయితే ఎక్కువగా రేటు ఉన్నాయి బయటి కంటే కూడా. ఇంకా మిగతావి ఇప్పుడు గుడ్డే బిస్కెట్స్, షాంపూలు ఇవన్నీ ఆల్రెడీ ప్యాకింగ్ చేసి ఎంఆర్పి ప్రైస్ ఉంటుంది కదా, అవి అయితే బెటర్, అవి మాత్రం తీసుకుంటాను. సబ్బులు, షాంపూలు ఇంకా ఇలాంటి ఇక ఏవైనా మిగిలినవి ధనియాలు, కొబ్బరి, బెల్లం ఇలాంటివన్నీ కూడా టౌన్లో తెప్పించుకుంటాను. అవి కూడా తెప్పించుకున్నప్పుడు నేను ఏవైనా కొంచెం ఎక్కువగానే తెప్పించుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పురుగు పట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంటికి వచ్చిన తర్వాత అండి, ఇది ఇంటికి వచ్చేలోపు కోతి చూడు బీభత్సం చేసింది. పైన వాళ్ళు డస్ట్బిన్ పెట్టింటే ఎలా వేసిందో చూడండి. అసలు అపార్ట్మెంట్లో కోతుల బీభత్సం అయితే మామూలుగా లేదండి. సాయంత్రం అయ్యేలోపు ఇదిగో వచ్చేసి పూల మొక్కలు ఏమున్నా కానీ తినేస్తున్నాయి. నాకైతే ఈ కోతులు వచ్చిన తర్వాత అసలు ఏవైనా మొక్కలు పెంచాలన్న ఇంట్రెస్టే పోయింది. అంతకుముందు నా దగ్గర ఎన్ని మొక్కలు ఉండేవి చూడండి, ఎలా అసలు తీసుకుంటుందో అన్ని పైన వాళ్ళ ఇవి. నేనైతే డస్ట్బిన్ ఇటు సైడ్ పెట్టాను అసలు, ఈ కోతుల బాధకి పైన వాళ్ళు పెట్టారనుకుంటా, వాళ్ళు ఎంత కింద పడేసి ఎలా రోత రోత చేసాయో చూడండి. అసలు మొక్కలైతే ఆడ చూశారు కదా, ఆ మొక్కల్ని అలా నేను హ్యాంగింగ్ పాట్స్లో పెట్టేసింటే మొత్తం తినేస్తుంది. మనీ ప్లాంట్ అయితే అస్సలు ఉంచదు, ఏ ప్లాంట్ అయినా కానీ. అసలు ఈ ప్లాంట్ తినదేమోలని జస్ట్ అలా పెట్టింటాను ఎప్పుడన్నా, ఇంకా ఎప్పుడు తినేసింటుందో తినేసింటుంది మొత్తం. కోతుల బీభత్సం అపార్ట్మెంట్లో అయితే. సాయంత్రం అయ్యేలోపు ఇలా వచ్చేసి ఏదో ఒకటి బీభత్సం అయితే చేసిపోతాయండి. ఇంకా సరుకులన్నీ తెచ్చాను కదా, వాటిని అన్నీ సర్దుకోవాలి. అన్నీ కూడా మా వారికి చెప్తూ రేట్లు చాలా రేట్ అయితే పెరిగిపోయాయండి ఇప్పుడు అని చూపిస్తూ ఇవి తెచ్చానని అన్నీ తీసి బయటపెట్టి, ఒక్కొక్కసారి బిల్ కూడా మనకి తప్పు వేస్తారు, అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. శిల్పా సహకార్లో ఒక చాలాసార్లు జరిగింది నాకైతే. డబల్ డబల్ వేస్తారు, మనం తీసుకున్నది ఒక్కటే అయినప్పటికీ డబల్ డబల్ రేట్ వేస్తారు. డీమార్ట్లో కూడా ఒకసారి అలాగే జరిగింది. నేను కర్నూలు డీమార్ట్లో ఒకసారి హైదరాబాద్ నుంచి వస్తూ తీసుకొని వచ్చానమాట. ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేస్తే నేను బిస్కెట్ ప్యాకెట్స్ ఒకటి పెద్దది మూడు వందలకి తీసుకుని ఉంటే రెండు ప్యాకెట్స్ వేశారు. మళ్ళీ నేను కర్నూలు వెళ్ళాలంటే వెళ్ళలేను కదా, వాళ్ళకి ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చి తీసుకోండి అని చెప్పారు. మళ్ళీ కర్నూలు వెళ్ళేది ఎప్పుడు, వాటిని తీసుకునేది ఎప్పుడు, అందుకని ఇంకా ప్రతిసారి కూడా చెక్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట ఈ మధ్య కాలంలో. ఇదంటే లోకల్ స్టోరే కాబట్టి ఏదైనా తేడా ఉంది బిల్లులో అంటే మళ్ళీ ఇస్తారు వెంటనే. ఒకటి రెండు సార్లు జరిగింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మా అబ్బాయి తీసుకున్నవి బిస్కెట్స్ అవి. ఇంక ఇవి పూజ కొరకు తీసుకున్నవి. Woods and Mysore sandal brands అనేవి అగరబత్తీలు చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఇస్తాయి, అవి తీసుకుంటాను. సాంబ్రాణి కప్పులు, గంధము, కుంకుమ, కర్పూరము అవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ సోపులు, పేస్ట్లు, ఇంకా ఇంట్లోకి అవసరమయ్యే అన్నీ తెచ్చుకున్నాను. తీసుకున్నది కూడా ఇంకా చాలా తక్కువే, అంటే ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట ఆల్రెడీ తెచ్చుకున్నవి. అయినా కానీ బిల్లు మాత్రం ఐదు వేలు అయిందండి. ఇంకా ధనియాలు ఇలాంటివి అసలు తెచ్చుకోలేదు. కానీ ఈ మధ్యకాలంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే అసలు ఐదు వేలు అయినా కానీ కొన్ని సామాన్లే అన్నట్టుగానే ఉంది. నూట ఇరవై రూపాయలు అంట గసాలు, అంత రేటు.